అందరికీ నమస్కారం.
పిడుగు భూదాహానికి అప్పటి మహిళా తహసీల్దార్ బలి. మినగల్లు సర్పంచ్ భర్త బొర్రు రాము. బుచ్చి మండలం మినగల్లు గ్రామంలో ఆళ్ల సుబ్బారెడ్డి అనే వ్యక్తి తప్పుడు రికార్డులను ఆన్లైన్లో నమోదు చేసి ఎలాంటి ఒరిజినల్ పట్టాలు లేకుండా 5 ఎకరాల 40 సెంట్ల భూమిని 14 ఎకరాలకు పైగా ఉందని నమ్మబలికిన వివాదంలో అప్పటి ఓ మహిళా తహసీల్దార్ బలయ్యారని సర్పంచ్ భర్త బొర్రు రాము ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను మండలానికి చెందిన ఓ రైతు దగ్గర కొంత పొలాన్ని కొనుగోలు చేసి సాగు చేస్తుంటే ఆ పొలం నాది కాదని కొందరు అనడం సిగ్గుచేటన్నారు. ఆ పొలానికి సంబంధించి నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని గుర్తు చేశారు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు. పొలం మీదైతే మీ దగ్గర ఉన్న ఒరిజినల్ దస్తావేజులను సంబంధిత అధికారులకు చూపించాలని, అంతేగాని ఆన్లైన్లో ఒకలా, ఎండార్స్మెంట్లో ఒకలా తప్పుడు నివేదికలిచ్చి అధికారులను బదిలీలకు గురిచేయొద్దన్నారు.
సుబ్బారెడ్డి గారు, నాకు 16 ఎకరాల 40 సెంట్లు ఉంది. ఎకరాకి 70,000 లెక్కన మేడము 11 లక్షలు అడిగింది. నేను పేదోడిని, నేను చేయలేను. అదే మా ఊరికి సంబంధించిన బొర్రు రాము అనే వ్యక్తి ఎక్కువ డబ్బులు ఇచ్చి ఆ అబ్బాయి పేరు పెట్టించుకున్నాడు అని కంప్లైంట్ ఇచ్చినాడు సార్. ఇక్కడ ఆళ్ళ సుబ్బారెడ్డి అని మేడంని సస్పెండ్ అవ్వడానికి 16 ఎకరాల 40 సెంట్లు నాకు ఉంది, మా వారసత్వం నాకు వచ్చింది అంటున్నారు సార్. ఈ విషయంలో నేను ఒకటే అడుగుతాను సార్, ఆ అబ్బాయి 16 ఎకరాల 40 సెంట్లు ఉందన్నప్పుడు ఓకేనా, ఎంఆర్ఓని సస్పెండ్ చేసేటప్పుడు ఆ అబ్బాయికి నిజంగా 16 ఎకరాల 40 సెంట్లు ఉందా లేదా, ఆ అబ్బాయికి డాక్యుమెంట్లు ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాల్సిన బేసిక్ క్వశ్చన్ సార్ ఇది. ఆ అబ్బాయికి అసలు పొలం ఉందా లేదా చూసుకోవాలి కదా. రెండోది, ఈ ఈ పెట్టే ముందరగానే ఆ అబ్బాయి చింతపంటి బలరామయ్య వారసుడుగా ఆళ్ల సుబ్బారెడ్డి ఎఫ్ఎల్వి కట్టుకున్నాడు. ఆ రికార్డు ఎట్టుకుపోయింది, దాన్ని మేడం రిజెక్ట్ చేసింది. చింతపంటి బలరామయ్యకి ఆళ్ల సుబ్బారెడ్డి ఎట్ట వారసుడు అవుతాడు అని మేడం రిజెక్ట్ చేసింది. దాని గురించి పట్టించుకోరు సార్ మీరు, ఓకేనా. మేడము ఆ రోజు వాళ్ళ మామయ్య గారు చనిపోయి ఉండి మీకు ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేదు, ఓకేనా. సస్పెండ్ చేసే ముందరగా వీడికి ఈ పొలం ఉందా లేదా, రెండోది ఎఫ్ఎల్వి కట్టినప్పుడు చింతపంటి బలరామయ్యకి వారసుడు ఆళ్ల సుబ్బారెడ్డి ఎట్ట అవుతాడు, మూడోది బొర్రు వెంకట్రామయ్య 24 ఎకరాల 90 సెంట్లు 24 ఎకరాలు ఎక్కించుకున్నా అంటున్నాడు కదా. బొర్రు వెంకట్రామయ్య ఉన్నాడు కదా ఆపోనెంట్గా, వాడు వర్షన్ వినాలా లేదా, ఓకేనా సార్. 24 ఎకరాలు దాంట్లో 102లో 13 ఎకరాల 40 సెంట్లు ఒక 2-3 నెలల క్రితమే సార్ రిజిస్ట్రేషన్ చేసుకున్నది. ఎవరు మా అన్నెడ్డిపల్లికి సంబంధించిన రైతు రిజిస్ట్రేషన్ చేయించుకుంది రెండు నెలల క్రితమే. అంత ఇరుపప్పలాగా ఉంటారా? ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసిన పొలాన్ని ఎక్కించుకోవడానికి ఎవడన్నా ఉంటాడా? అది అడంగల్లో ఎక్కించుకున్నది చెల్లుబాటు అవుద్దా, రిజిస్ట్రేషన్ అయింది చెల్లుబాటు అవుద్దా? నా తెలియక అడుగుతాను, అది కూడా చెక్ చేసుకోరు సార్ మీరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇవన్నీ కాకుండా మేడాన్ని సస్పెండ్ చేసి మేడాన్ని సస్పెండ్ చేశారు అంటున్నారు కదా. ఈ 16 ఎకరాల 40 సెంట్లకి డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయమని సార్. వాడాడు సారీ, ఆళ్ళ సుబ్బారెడ్డి గారు ఎవరికాడ కొన్నారో ఆ డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేయమనండి. 5.5 ఎకరా కాగితం పెట్టుకొని, 5.5 ఎకరా కాగితం పెట్టుకొని ఆ అబ్బాయి 18 ఎకరాల 27 సెంట్లు ఆన్లైన్ ఎక్కించుకున్నాడు. ఆయన కాడ ఉన్నది 5.5 ఎకరాల, 5 ఎకరాల 48 సెంట్లకి అతని కాడ ఒరిజినల్ డాక్యుమెంట్ ఉన్నది. ఆయన ఆన్లైన్లో ఎల్పి నెంబరు 289లో 6 ఎకరాల 6 సెంట్లు ఎక్కించుకున్నాడు. 22లో ఎల్పి నెంబర్ 22లో 3 ఎకరాల చిల్లర, మళ్ళీ ఎల్పి నెంబరు 1142లో 3 ఎకరాల చిల్లర, మళ్ళీ 106లో ఎల్పి నెంబరు 1154, ఇప్పుడు ఎల్పి నెంబర్ 4లో ఆయన 3 ఎకరాల 83 సెంట్లు ఎక్కించుకున్నాడు. ఇది అబద్ధమా కాదా? ఇవన్నీ కావాల్సి ఉంటే దానికి ఎవిడెన్స్లు ఆన్లైన్లో డాక్యుమెంట్స్లో నుండి ఆన్లైన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆన్లైన్లో 18 ఎకరాల 27 సెంట్లకి ఎక్కించుకున్నాడు. ఓకేనా? ఇది పక్కన పెడితే 18 ఎకరాల 27 సెంట్లు ఎక్కించుకున్నాడు. ఇది ఆన్లైన్లో తీసిన కాగితాలే సార్ నేను చెప్పేది. ఓకేనా? ఆ అబ్బాయికి వాస్తవంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరున్నాయి? ఎవరు మాట్లాడరు దాని గురించి. నేను మాట్లాడితే నేను ఎదవని. ఇవన్నీ మీ బాబు, మీ బాబు అంటే మీ బాబాయ్ గారు పిడుగుమోదు దగ్గరుండి ఎక్కించలేదా? ఎమ్మెల్యే గారితో మాట్లాడి నా పొలాన్ని కూడా ఎక్కించలేదా? ఇప్పుడు ఎంఆర్ఓ గారు సుధీర్ గారు 19 ఎకరా సుధీర్ గారు ఆ అబ్బాయి కాడ ఏ డాక్యుమెంట్లు తీసుకొని, ఎంఆర్ఓ సుధీర్ బాబు గారు ఆ అబ్బాయి కాడ ఏ డాక్యుమెంట్లు, ఆళ్ళ సుబ్బారెడ్డి కాడ ఏ డాక్యుమెంట్లు చూసుకొని ఆయనకి 12 ఎకరాల 19 సెంట్లు ఎండార్స్మెంట్ ఇస్తాడు సార్ సుధీర్ గారు. 12 ఎకరాల 19 సెంట్లు అఫిషియల్గా, అన్అఫిషియల్గా స్కెచ్ చేసింది 14 ఎకరాల 44 సెంట్లు వేసిస్తాడు స్కెచ్. ఓకేనా? ఏది 101 2Aలో 11 ఎకరాల 33 సెంట్లు, 102లో 3 ఎకరాల చిల్లర, మొత్తం 14 ఎకరాల 44 సెంట్లు అన్అఫిషియల్గా, అఫిషియల్గా 12 ఎకరాల 19 సెంట్లకి ఇస్తాడు. వాళ్ళు కొనిందే, వాళ్ళ నాన్నగారు కొనిందే 10 ఎకరాల 96.5 సెంటు. 10 ఎకరాల 96.5 సెంటుకుంటే భూమి పిల్లలు పెట్టింది సార్. ఎంఆర్ఓ సార్, భూమి పిల్లలు పెట్టిందా? పిల్లలు పెట్టి 12 ఎకరాల 19 సెంట్లు స్కెచ్ చేయడానికి, 14 ఎకరాల 14 43 సెంట్లు చేయడానికి దీన్ని అడగరా? ఎవరు అడగరా? ఎండార్స్మెంట్ కదా, మీరు ఇచ్చిన ఎండార్స్మెంటే, మీరు ఇచ్చిన ఎండార్స్మెంటే, మీరు ఇచ్చిన ఎండార్స్మెంటే. ప్లస్ ఇంకోటి కూడా తెలుసా సార్, ఇచ్చిన రిపోర్ట్ ఉంది కదా, 101 2Aలో మొత్తం ఎక్స్టెంట్ 18 ఎకరాల 10 సెంట్లు ఉంటే మీరు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా 13 ఎకరాల 90 సెంట్లు అంటారు. 101 ఎక్స్టెంట్ ఏమో 18 ఎకరాల 10 సెంట్లు అయితే మీరు 13 ఎకరాల 90 సెంట్లు అంటారు. 102లో ఎక్స్టెన్షన్ 13 ఎకరాలు అయితే 13 ఎకరాలు 90 సెంట్లు అయితే 18 ఎకరాల 10 సెంట్లు అంటారు. దాన్ని దీన్ని దాన్ని దానికి, వాళ్ళ పేర్లు దీనికి, వీళ్ళ పేర్లు వాళ్ళకి ఇచ్చి ఫాల్స్ రిపోర్ట్ ఇచ్చి జేసీ గారిని కన్ఫ్యూజ్ చేసి జేసీ గారికి తప్పు రిపోర్ట్ మీరు ఎండార్స్మెంట్ ఇస్తారు. ఇది మీ సంతకమే సార్, ఇది మీరు ఇచ్చిన ఎండార్స్మెంటే. అప్పుడు నేను పోయి అడిగితే ఎలక్షన్స్ టైం కదా, ఎలక్షన్ అయిపోయినా ఎలక్షన్ అయిపోయినా ఎలక్షన్ అయిపోయినారు. ఇంతవరకు ఈ రిపోర్ట్ గురించి ఎవరు మాట్లాడింది లేదు సార్. నేను ఎన్నిసార్లు పోయినా కూడా ఎవరు పట్టించుకోలేరు. కాకపోతే ఇప్పుడు ఇచ్చిన ఎంఆర్ఓ గారు చేస్తాను రాము, నేను చూసి మొత్తం మీకు న్యాయం చేస్తాను రామని భరోసా ఇచ్చారు ఎంఆర్ఓ గారు అన్ని రికార్డులు చూసి. సార్ కేవలం బడ్డ వాళ్ళ నాన్న కొన్న డాక్యుమెంట్ ఇది, ఆళ్ళ సుబ్బడ్డ వాళ్ళ నాన్న కొన్న డాక్యుమెంట్, ఆళ్ళ సుబ్బడ్డి నాన్న అమ్మేసిన డాక్యుమెంట్, ఆళ్ళ సుబ్బడ్డ వాళ్ళ నాన్న చనిపోయే ముందర 2020లో ఆయన వేసుకున్న స్కెచ్ రిపోర్టు. నాకు 101 2Aలో నాకున్నది, నాకు మొత్తం పొలం 5 ఎకరాల 40 సెంట్లే నాకు ఉండేదని వాళ్ళ నాన్న వేసుకున్న స్కెచ్ రిపోర్ట్ ఇది. ఇది కూడా తప్పేనా? వాళ్ళ నాన్న చచ్చిపోయినాక 18 ఎకరాల 27 సెంట్లు వస్తుందా? 19 ఎకరాల 12 ఎకరాల 19 సెంట్లు ఇస్తారా మీరా? ఆయన చచ్చిపోయినప్పుడే ఆయనే నాకు ఇంత పొలం ఉందని స్కెచ్ రిపోర్ట్ వేసుకుంటే మీరు మట్టుకు డబ్బులు తినేసేసి ఆయనకి 12 ఎకరాలు ఉంది, 20 ఎకరాలు ఉంది, ఏంది సార్? మళ్ళీ అదే మాట్లాడడానికి ఊరు నేను పోతే వాడు దొంగ, వాడు దొంగ, వాడు దొంగ అనేసి ఇన్ని రోజులు మీరు వేసిన దానికి ఎంత బాధపడ్డాను. ఈ రిపోర్ట్లు కదా ఇవన్నీ. ఇది నేను కొనుక్కున్న డాక్యుమెంట్, ఇది నేను కొనుక్కున్న డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ని చూపించుకోవడానికి, ఈ డాక్యుమెంట్లో నాకు న్యాయం చేయని ఈ డాక్యుమెంట్ చూడమని చాలా రోజులు దిగాను సార్. ఎవరు చూడలేదు, ఎవరు న్యాయం చేయలేదు. ఏంటంటే నేను బీసీ కులానికి సంబంధించిన వాడిని, అవతల రెడ్డి గారి కులానికి సంబంధించిన వ్యక్తి అబ్బాయి, ఓకేనా? అయినా కూడా నేను ఎక్కడా తగ్గలేదు సార్. దేవుడి వల్ల అలా పోతా ఉన్నాను నేను, ఓకేనా? న్యాయం ఉంది, న్యాయం జరగద్ది, న్యాయం ఉంది, న్యాయం జరగద్దని. సార్ ఈ పొలం నాకు అమ్మింది ఒక బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించిన వ్యక్తి, 70 సంవత్సరాలు పైబడిన వ్యక్తి. నాకు ఇక్కడ పొలం ఉందని అమ్ముతాడు సార్ ఎవరైనా? ఆయనకి ఒక పొలం పెద్ద ల్యాండ్ లార్డ్ ఆయన. ఆయన వచ్చి నాకు ధైర్యంగా ఇక్కడ మా మినగల్కి వచ్చి మా మినగల్లో ఆయనకు పొలం లేకపోతే ఆయన అమ్మగలరా? చిన్న బేసిక్ క్వశ్చన్స్, చిన్న లాజిక్ సార్ అది. ఈ ఊరికి వచ్చి ఒక పెద్ద ముసలాయన పొలం లేకుండా పొలం ఉందని అమ్మగలరా? ఆలోచించండి, ఓకేనా? అది మీకే వదిలేస్తున్నాను సార్. నెక్స్ట్ ఎమ్మెల్యే సస్పెండ్ అయింది, మీరే చూడండి సార్ అది. మేడం గారికి సార్, ఎంఆర్ఓ గారు మీద వేసిన అలిగేషన్స్కి, ఎంఆర్ఓ గారు మీద వేసిన అలిగేషన్స్కి సార్ నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నాను సార్.
దయచేసి దండం పెట్టండి సార్. గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళ వాళ్ళ జీవితం కానీ వాళ్ళ జీతం కానీ అంతంత మాత్రమే సార్. వాళ్ళు ఏదో చిన్నగా హ్యాపీగా బతుకుతుంటారు, వాళ్ళు ఎటువంటి రిస్క్లు పెట్టుకోకుండా. ఇటువంటి ఫాల్స్ అలిగేషన్లు వేసి వాళ్ళ జీవితంలో నిప్పులు పోసే వాళ్ళ మటుకు కఠినంగా మీరు శిక్షించాలి సార్. నాకు పొలం వచ్చినా రాకపోయినా ఇటువంటి ఫాల్స్ అలిగేషన్లు, లేని పొలాన్ని ఉందని చెప్పి, అడగని డబ్బుకి అడిగిందని చెప్పి మేడం మీద లాంటి వాళ్ళ మీద వేసే వాళ్ళకి మీరు తీసుకునే యాక్షను గుణపాఠంగా ఉండాలి సార్ అది.